శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ శనైశ్చరుడు గురించి తెలుసుకుందాము. నీలాంబరో నీలవపు కిరీటి గృద్రస్థితస్త్రాసకరో ధనుష్మాన్ చతుర్భుజ సూర్యసుత ప్రశాంత సదాస్తు మహ్యం వరదః. ఛాయాపుత్రాయ శర్వాయ శరతూనీరధారిణే చరస్థిర స్వభావాయ చంచలాయ నమో నమః. వైరాగ్యదాయ వీరాయ వీతరోగభయాయ చ విపత్పరం పరేశాయ విశ్వవంద్యాయ తే నమః. ఈ శనైశ్చరుడు సూర్యునికి ఛాయాదేవికి పుట్టిన సంతతిలో రెండవవాడు. ఇతని అగ్రజుడు సావర్ణి అని రాబోయే ఎనిమిదవ మనువు. ఇతని సోదరి తపతి నది. గ్రహాలలో బలమైన గ్రహం ఈ శనిగ్రహం. శనైశ్చరుడు కాశీ వెళ్ళి శివలింగ ప్రతిష్ఠ చేసి శివుని గురించి కఠోర తపస్సు చేసి శివుని మెప్పించి శనిగ్రహం అయ్యాడు. కాశీలో విశ్వేశ్వరలింగానికి దక్షిణంగా, శుక్రేశ్వరలింగానికి ఉత్తరంగా శని ప్రతిష్ఠ చేసిన శనీశ్వరలింగం ఉంటుంది. శివుడు ఇతనికి గ్రహస్థానం కల్పించడమే కాకుండా ఇతరులను పట్టి పీడించే శక్తినిచ్చాడు. తద్వారా వారి పాపాలు పోగొడతాడు. శివుడు తనని సైతం పీడించే శక్తిని ఇతనికిచ్చాడు. పూర్వం పిప్పలుడు అనే బ్రహ్మ రాక్షసుడు లోకాలను పీడిస్తుండగా శని అతనిని సంహరించాడు. దానితో బ్రహ్మహత్యా పాతకం శనికి చుట్టుకుంది. బ్రహ్మ సలహాపై వృద్ధ గౌతమీ తీరంలో శని ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి దోషం తొలగించుకున్నాడు. అదే ఈనాటి తూర్పుగోదావరి జిల్లాలోని మందపల్లెలో ఉన్న మందేశ్వరలింగం. శనివారం రోజున గంధ సింధూరంలో తైలము అనగా ముడి నువ్వుల నూనె కలిపిన మిశ్రమాన్ని హనుమంతుని విగ్రహానికి రాసి తమలపాకులతో అరటిపళ్లతో పూజ చేసి అరటిపళ్ళు అప్పాలు నివేదన చేసి అర్చించిన వారిని శని పీడించడు మరియు ఏలినాటి శని దోషాలు తొలగుతాయి. ఇతను మందుడు, మందగమనుడు, నపుంసకుడు, నల్లని చీకటి వంటి ఛాయతో పొట్టిదైన దీర్ఘాకార శరీరంతో తమోగుణ స్వభావుడై స్థిర మనస్కుడై తీక్షణ స్వభావం కలవాడై వృద్ధరూపుడైన శైవుడు. ఇతను కాకిని వాహనంగా కలిగి సంచరిస్తూ ఉంటాడు. ఈయన భార్య జ్యేష్ఠాదేవి. ఇతను పశ్చిమ దిక్కువాడు. వారాలలో శనివారానికి ఇతను అధిపతి. అందుకే ఈ రోజును మందవారము అని పిలుస్తారు.
శిశిర ఋతువుకి అధిపతి, వగరు రుచి ప్రియుడు. ఆవు పెరుగు ఇతనికి ఇష్టమైన ప్రసాదం. శని త్రయోదశి, శివరాత్రి ఈయన పండుగలు. నువ్వులు, రేగు, నేరేడు, ఇంద్రనీలమణి, సీసము, ఇనుము ఇవి ఈయనకు ఇష్టము. ఇంద్రనీలమణిని చిటికెన వ్రేలికి వెండి ఉంగరంలో ఉంచి ధరించిన, తాటి చెట్టును ఆరాధించిన, తాటి చెట్టును ఉంగరంలో చిత్రించి ధరించిన, మందపల్లెలో శనికి తైలాభిషేకం చేయించిన, తిరునల్లార్ శని సింగనాపూర్లోని శని దేవాలయాలను దర్శించిన, శనివారం నాడు నవగ్రహాల ఆలయంలోని శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకించి పంతొమ్మిది నల్లని ఒత్తులతో దీపారాధన చేసి నల్ల వస్త్రంతో స్వామిని అలంకరించి నల్లని వస్త్రం నల్ల నువ్వులు దానం చేసిన, అయ్యప్ప దీక్ష చేసిన, ప్రతిరోజు మధ్యాహ్నం బెల్లం నల్ల నువ్వులు కాకులకు పెట్టిన, శని త్రయోదశి రోజు శనికి తైలాభిషేకం చేసిన, నలభై రోజులు నవగ్రహ ప్రదక్షిణలు చేసి ఆఖరు రోజు శనికి తైలాభిషేకం చేసిన, తరచూ నవగ్రహాల ప్రదక్షిణలు నువ్వులు దానం చేస్తున్నా, ప్రతి శనివారం తైలాభ్యంగన స్నానం చేస్తున్నా శనీశ్వరుడు అనుగ్రహించి వారికి కార్యభంగములు కలుగకుండా చేస్తాడు. సోమరితనాన్ని పోగొడతాడు. వాత రోగాలు, కాళ్లకు సంబంధించిన రోగాలు పోగొడతాడు. శని పీడలను పోగొడతాడు. ఏల్నాటి శని దోషాలను నివృత్తి చేస్తాడు. తద్వారా పాప ప్రక్షాళన చేస్తాడు. ఓం శనైశ్చరాయ నమః.